అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వేయి స్తుతులు. Praise the Lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? ఆకాశములు నీ చేతి పనులై ఉన్న దేవా స్తోత్రములు. ఏకరీతిగా ఉండు దేవా స్తోత్రములు. సన్నుతింపబడు దేవా స్తోత్రములు. మీరు చేసిన ఉపకారములకై దేవా స్తోత్రములు. దోషములన్నింటినీ క్షమించు దేవా స్తోత్రములు. ఆకాశములు నీ చేతి పనులే. కీర్తనాకారుడు ఒక్కసారి సృష్టిని జ్ఞాపకం చేసుకొని దేవుని కొనియాడుచున్నాడు. ఏకరీతిగా ఉండు దేవుడు, నిన్న నేడు నిరంతరము మారని దేవుడు, మార్పు చెందని దేవుడు. దేవుడు చేసిన మేలులను స్మరణకు చేసుకొనుట, దేవుని మన పట్ల చేసిన ఉపకారములను మేలులను స్మరణకు తెచ్చుకోవాలి. మరిస్తే మన విశ్వాసము బలహీనమవుతుంది. సన్నుతించుట అనగా మనకు చేసిన ఉపకారములను స్మరణకు తెచ్చుకొని ఆయన నామమును సన్నుతించాలి, ఆరాధించాలి, మహిమపరచాలి. దేవుడు దావీదు మహారాజుకు చేసిన పాపములను క్షమించి ఆయనకు కలిగిన సకల ఆటంకముల నుండి కాపాడి పాపములను క్షమించి సమాధానకరమైన జీవితాన్ని అనుగ్రహించాడు. మనము ఆయన చేసిన మేలులను మరొక పరిశుద్ధ దేవుని సన్నుతించుకుందామా? ప్రార్థన. మా ప్రభువా, మా దేవా, మా రక్షక, నిన్ను సన్నుతించి స్తుతించుటకు ఇచ్చిన యోగ్యతకై స్తోత్రాలు నాయన చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభువా, మారని దేవుడవు, సర్వసృష్టి నీ చేతి పనులే. మా దోషములను మా బలహీనతలను క్షమించి మాకును సమాధానకర జీవితాన్ని అనుగ్రహించుమని, ఏకీభవిస్తున్న వారిని దీవించుమని, హ్యాండ్స్ మినిస్ట్రీస్ని జ్ఞాపకం చేసుకునమని యేసునామంలో ప్రార్థించుతున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.